సరే వదినా,
ఇవన్నీ మీయేగా.
బాయ్.
బాయ్.
అవును.
అవి షూ అను అది. సరే మరి అండి, షూటింగ్కి వచ్చినప్పుడు.
మీరు మా ఇంట్లో ఎన్ని రోజులు ఉన్నారో అన్ని రోజులు డబలే ఉంటాం.
అవునండి, ఎవరు వద్దన్నారు?
అదే వద్దునా?
మా అమ్మ చందన్న తెగ ఉంటాడు అసలు.
వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఫ్రెండ్షిప్.
చందని మేము ఉండనే ఉండకపోలే, అవసరం లేదు.
ఉపా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఆ కెమెరాకి హాయ్ చెప్పు. హాయ్ అండి అను. నేను చెప్పినప్పుడు హాయ్ అండి అను. హాయ్ అండి, హాయ్ అండి.
చెప్పు కృపన్. అది మీ పెన్నా కారా? మా అమ్మ కృపన్ చూడు, అది మా పెన్నా కారు అంట.
అది మాదిరి ఆ కారు. ఒరేయ్, నీ కొడుకు చూడు, మా పెన్నా కారులో పోతా అంట. మీ పెన్నా కడుతున్నా డబ్బులు నీ కడుతున్నా నాదా?
మనదే.
ఈ మ్యాంగోస్ మీరు పెట్టారా?
అన్నీ మీయే.
ఏం కాదు, ఏం కాదు. అయితే ముందు పెడదాం, అది చూసేదటగా.
మీ అత్తయ్యకి ఇచ్చేది.
దిగుమా మన
కింద
ఓ సీసా పడేస్తాడు వీడు.
కాళ్ళు కాలుతున్నాయి.
చెప్పులు వేసుకోపో.
అది ముందు పెట్టు.
ఓ అమ్మదే మధు, ఒరే మధు ఎరగొట్టావా?
మెట్టు కొట్టిండు.
ఎక్కడ కొట్టేసేది? ఓ సెంటెన్స్ తీసినావు.
ఏయ్, ఓయ్, ఏయ్, ఓయ్, లే, ఏ రాజులో, రాజులో.
ఇది చాలా ఉండే, సగం పోయింది. చేస్తాను.
అమ్మో ఎండ మస్తు కొడుతుంది ఇవాళ.
ఆన్ చెప్పు.
దీవెన బాయ్ దీవెన.
నిన్న వర్షానికి ఇవ్వాలంటే అదిరిపోతుంది.
అరే ఇన్ని రోజులు ఉండి ఉండి పోయే ముందు ఇట్లా చేసిపోతున్నారేందిరా?
నీ కాదే, నాకేంది, మీదే అన్నావుగా కారు.
కారు మాదైతే మెట్టు పగల కొడుతావా? భయం లేదు నీకు.
గో దాదా కుప్ప నీకోసం చేరేసిన కూర్చుందిరా.
పెట్టు పగిలిందా?
ఇగో చివరి లేచింది అది.
నేనేం చేసినా?
నువ్వు చేయలేదని చెప్పురా, నువ్వేం చేయలేదని చెప్పురా.
నేనేం మెట్ట మీద ఎక్కించిన నేనది కారు మనకి ర్యాంప్ మీద ఎక్కుతుంది.
అబ్బా సైలెంట్గా ఉన్నప్పుడు అర్థమైపోయింది అది ఎవరు చేసిందో.
ఇది ఎక్కేటప్పుడు
ఏమో నాకు తెలియదు.
ఇది
పడుకున్నా. ఛార్జింగ్ వచ్చిందా? ఓకే, మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోండి.
ఓ నా మాస్క్
ఆపి పాటలు వెళ్ళిపోతుంటే బాధ వేస్తుంది. నవ్వుతూ ఎందుకు? బాధపడు. అన్న వదిలిపోతుంటే బాధ లేదని బాధపడుతున్నాడు, యాక్టింగ్ చేస్తాను, బాధ ఏం లేదు దానికి. దాని ఇంటికి వెళ్ళి ఇప్పుడు చదువుకోవాల్సింది చాలా ఉన్నాయి. డాడీ ఏంటన్నా
బాయ్.
నేనా? నా బంగారు తండ్రి, నువ్వు పిలిచినావు రా, వీళ్ళు ఎవ్వరు పిలవలే. రా చందుమామ రా అంటుండు.
వస్తారు ఎల్లుండి,
నాకు ప్లేస్ లేదు, నాకు ప్లేస్ లేదు, ఎక్కడ కూర్చోను? కొంచెం జరుగుతా. బంగారు తండ్రి రా నువ్వు.
ఎల్లుండి వస్తారు యోధక్క వాళ్ళు.
బాయ్ తండ్రి, అల్లబ్బు కబుత్తింది. ఏయ్ కుక్క వస్తుంది సింతా మాయ్, బయటికి వెళ్ళు.
Bye daddy, bye Ramadu, bye Johnny, జాగ్రత్తగా వెళ్ళండి. Bye, miss you all, miss you. వెళ్ళిపోతున్నారు. ఇల్లంతా ఇప్పుడు సప్పుడు సప్పుడుగా ఉంటుంది. ఇప్పుడు మా అక్క వాళ్ళు దిగుతారు. మా అక్క మా సేతు వాళ్ళు వచ్చేస్తారు. వాళ్ళు ఆంధ్రాలో ఓటేసి వచ్చేస్తారు. ఇప్పుడు మేము ఓటేయడానికి వెళ్తున్నాము. ఓటేసేస్తాం అన్నమాట. ఇంటే ఆ కళ వేరు. ఏంటి బేడం పెట్టలేదు, కుక్క వస్తుంది. రాజులు, వాటికి అన్నిటికీ పేరు నేను రాజులు అని పెట్టుకున్నాను. అగో వస్తూనే ఉంది. ఏయ్ చూడండి, గ్యాప్ ఇస్తే చాలు పోతుంది చూడండి. ఏది గ్యాప్ ఇస్తే చాలండి. మా ఇంట్లో మా కారు ఉండక ఎన్ని రోజులు అవుతుందో. మా ఇంట్లో తప్ప అందరి ఇళ్ళలో ఉంటుంది.
దానికి క్యాప్ పెట్టి.
ఓకే, మెట్ల మీద మధు తీసుకొచ్చింది ఒకటి. అవునా, సరే. మాకు వాటర్ క్యాన్స్ వస్తాయండి ఇంటి ముందుకి. అమ్మో జారుతుంది జారుతుంది. జారుతుంది ఏంటండి, తడిచి జారుతుంది చెయ్యి. ఈ చేతి తీసుకుందామా? అమ్మయ్య జారుతుంది చెయ్యి. సరే ఆరనిద్దామండి కొంచెం. దీనిపైన ఒక మూత పెడతా. మూత అంటే గ్లాస్ కానీ ఏదైనా మూత పెడతా. మేము మా వెంచర్లో మొన్న రాలిపోయిన సపోటా తీసుకొచ్చాం కదా, బా తీయగున్నాయండి, ఎంత తీయగున్నాయో. పండినాయి, తీయగున్నాయి అసలు చాలా.
ఇప్పుడు మధు వాళ్ళు వెళ్ళి ఓటేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు ఇంక అందరూ హైదరాబాద్కి. మేము కూడా మా వాళ్ళు వచ్చాక మేము కూడా ఓటేసేసి మేము కూడా వెళ్తాము. ఈ మంత్ చివరిలో ఇక్కడ దేవుణ్ణి పెట్టుకొని దాని తర్వాత మేము కూడా హైదరాబాద్కి వెళ్ళిపోతాం, షిఫ్ట్ అదనమాట. దేవుని అంటే మాకు మారమ్మ మొక్కు ఒకటి ఉంది, అది చూసుకొని వెళ్ళిపోతాం. ఈ కవర్ ఎన్నిసార్లు వేసినా పడి ఊడిపోతూనే ఉంది. ఒక కవర్ కొనాలి ఆన్లైన్లో ఇట్లా. అమ్మ ఉడకపోస్తుందండి, ఉడకపోతే ఉడకపోతే ఉంది. సొంత బయలుదేరుదామా? నేను రెడీ అవుతా.
స్నానం చేసేసి.
ఓకే. ఇది సీల మిస్టేక్గా వచ్చింది, దీనికి ఇట్లా పెట్టాలి, ఇట్లా ఉండాలి యాక్చువల్గా. ఇది వంకర టెంకర్ అవుతుంది. వాళ్ళు ఉమా వాళ్ళు అందరూ వెళ్ళిపోతే ఇల్లు ఎట్లనో ఉందండి, బోర్గా ఉంది, ఏదో కామ్గా ఉండిపోయినట్టుంది. కానీ తప్పదు కదండి, ఎవరికైనా ఎవరింటికి వాళ్ళు ఎప్పటికైనా తప్పదు. ఫస్ట్ నుంచి అందరం ఒకటండి. సో దానివల్ల ఏంటంటే మాకు ఎవరు ఎన్ని రోజులు ఎవరి ఇళ్ళలో ఉన్నా మాకు ఇబ్బంది అనిపించదు. బేసిక్గా మధు వాళ్ళ ఇంట్లో మేము ఉన్నా, మా ఇంట్లో మధు వాళ్ళు ఉన్నా కానీ మాకు పరాయి వ్యక్తుల్లాగా వాళ్ళకి మేము అనిపించము, మాకు వాళ్ళు అనిపించరు. సో అందుకని చెప్పేసి మాకు ఆ తేడాలని. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి హైదరాబాద్కి ఇప్పుడు మేము కూడా వెళ్ళే టైం వస్తుంది. మధు వాళ్ళు మళ్ళీ ఫంక్షన్ పెట్టినప్పుడు మా ఇంట్లో ఈ అమ్మవారిని పెట్టుకున్నప్పుడు దేవుని ఉన్నప్పుడు వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత మళ్ళీ అందరం కలిసి మళ్ళీ రిటర్న్ హైదరాబాద్కి వెళ్ళిపోతాము. అదనమాట మా ఇల్లు. హైదరాబాద్లో ఇల్లు మేము తీసుకున్న ఇల్లు మీరు చూడలేదు కదా, చూపించబోతున్నాను. సో మేము ఎక్కడ తీసుకున్నాం అంటే ఇల్లు వచ్చేసి ఎల్బీ నగర్లో తీసుకున్నాం. ఎల్బీ నగర్ అండి. చాలామంది ఎక్కడైనా అడుగుతున్నారు కదా, ఎల్బీ నగర్. మధు వాళ్ళ ఇంటికి మాకు దూరం దూరం అంటే వాళ్ళు ఉండేదేమో యూసఫ్గూడ, మేము ఉండేదేమో ఎల్బీ నగర్. ఎల్బీ నగర్లో తీసుకున్నాం ఇల్లు. ఓకేనండి, thank you. Madhu వాళ్ళ ఇంటికి మా ఇంటికి దాదాపుగా ఎంత పడుతుంది, ఒక వాళ్ళు మెట్రోలో వస్తే ఈజీగా 15 మినిట్స్ అలా వస్తారేమో, 20-15 మినిట్స్లో. మా వెహికల్ మీద వస్తే ట్రాఫిక్ అంటే ఒక హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది, హాఫ్ అన్ అవర్ పట్టుద్ది. ఎవరింటికి వాళ్ళు ఉండే కష్టమే లేండి, ఎవరి పని వాళ్ళకే ఉంటుంది. బర్రెలు చూసి అరుస్తుంది కుక్క. కుక్కలు మురుగుతాయి అంటారు కదా, బర్రెలు చూసి కుక్కలు మురుగుతాయని, అదేనేమో. నా బండి చూడండి అక్కడ ఉంది పాపం. నేను ఇంటి ముందు ఫంక్షన్ జరిగిందండి, అదిగోండి, దానివల్ల అది అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. Thank you so much for watching అండి.